Hi founders, good morning. ఈ వీడియోలో రాత్రి జరిగిన ఇన్ the chair programme గురించి వివరాలు తెలుసుకుందాం. మరి రెడ్ సార్ అనేది ప్రతి వారం ఎవరినో ఒకరిని ఆ ప్రోగ్రాం కోసం తెస్తాడు. ఈసారి మన సీఈఓ గారినే తెచ్చారనమాట. మరి అందులో రెడ్ సార్ గారు ఏం క్వశ్చన్లు అడిగారు, మన సీఈఓ గారు ఎలాంటి ఆన్సర్స్ ఇచ్చారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
రెడ్ సారు సీఈఓ సార్ను ఇంట్రడక్షన్ ఎలా పిలిచాడంటే, హలో అందరూ ఎలా ఉన్నారు, చాలా స్పెషల్ గెస్ట్ కుర్చీలో ఈరోజు మా సీఈఓ గారు ఉన్నారు. మిమ్మల్ని ఇక్కడ కుర్చీలో కూర్చోబెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఇది చాలామంది వ్యక్తులకు చాలా ముఖ్యమైనది మరియు సమాచారంగా ఉంటుంది. మేము ఇప్పుడు నేరుగా దాని గురించి తెలుసుకుంటాం యాజ్ సార్ అని. నేను మీకోసం వేసే మొదటి ప్రశ్న అని ఫస్ట్ ప్రశ్న ఏమడిగాడు, రెండు వేల పద్దెనిమిదిలో onpassive ఆలోచనను ప్రారంభించడానికి మిమ్మల్ని ప్రేరేపించిన అంశం ఏమిటి అని అడగడం జరిగింది. అంటే మన కంపెనీ పుట్టుక గురించి అడిగాడనమాట. మరి యాష్ సార్ ఏ విధంగా సమాధానం చెప్పాడంటే, ధన్యవాదములు రెడ్, నన్ను కలిగి ఉన్నందుకు మీరు గొప్ప పని చేశారు. చివరకు నేను ఉండాలనుకున్న కుర్చీలో కూర్చున్నాను కాబట్టి ఈ అవకాశానికి ధన్యవాదాలు. ఖచ్చితంగా కొన్ని విషయాలు అయితే ఉన్నాయి, కానీ బహుశా ప్రధాన పరిశీలన ఏమిటంటే నేను నా కోసం కాకుండా ప్రధానంగా ఇతరుల కోసం ఆన్ ప్యాసివ్ని సృష్టించలేదు. నేను కొన్ని సంవత్సరాలుగా నెట్వర్కింగ్, అనుబంధ మార్కెటింగ్ మరియు సేల్స్లో పనిచేస్తున్నాను. నేను అలా అనుకున్నాను, ఒక గొప్ప వ్యాపార నమూనా. ఎందుకంటే మీరు వ్యాపారాన్ని ఒకసారి సెటప్ చేయడం ద్వారా మంచి మరియు లాభదాయకమైన రాబడి పొందడం ద్వారా గణనీయమైన నగదు ప్రవాహాన్ని పొందొచ్చు. అంటే ఇక్కడ ఆసార్ ఆలోచన మంచి మరియు రాబడి రెండు ఉన్నాయన్నమాట.
నేను ఇంటర్నెట్ శక్తిని ఉపయోగించి ఇంటి నుంచి పనిచేసే భావనను ఇష్టపడ్డాను. కానీ ఇటీవల సందర్భాలలో విశ్వాసం పరంగా విషయాలు మరింత సమస్యాత్మకంగా మారాయి. గర్వించదగ్గ విషయం ఏంటంటే విషయాలు మరింత అవన అవమానకరంగా మారాయి మరియు కంపెనీ వైపు సమగ్రత మరియు ఆర్థిక దుష్ప్రవర్తన వంటి సమస్యలు కొనసాగుతున్నాయి. మరి చూడండి, ముఖ్యంగా ఏం చెప్తున్నా అంటే చాలా మోసాలు అయితే జరిగాయని చెప్పడం జరిగింది. ఇంకా తెలియని ప్రదేశంలో కొంతమంది ఔత్సాహికులతో వ్యవహరించడం సవాలుగా మారింది. మేము సమగ్రతతో ఉపయోగించగల నిజమైన ఉత్పత్తులలో నిజమైన కంపెనీని కలిగి ఉండడం అద్భుతంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరోవైపు నేను ఎల్లప్పుడూ తక్కువ సంక్లిష్టమైన మరియు మరింత సరసమైన మెరుగైన సాంకేతికత గురించి కలలు కన్నాను. రెండు వేల పద్దెనిమిది ప్రారంభంలో నేను చాలు అని చెప్పే స్థితికి చేరుకున్నాను. నేను బ్లూ ప్రింట్ మరియు ఆలోచనలు చేసి ఆర్థికంగా వారికి మద్దతు ఇచ్చిన తర్వాత కూడా ఎటువంటి ఆశ లేదు, కానీ అది నేను కోరుకున్నట్టు జరగలేదు.
నేను సమగ్రతను నియంత్రించగల మరియు ప్రజలకు అవసరమైన వాటిని అభివృద్ధి చేయగల సెటప్ నాకు అవసరం. మేము సమగ్రత సమస్యలతో బాధపడతాము మరియు ఆర్థిక దుష్ప్రవర్తన కారణంగా కంపెనీలు పడిపోయాయి మరియు కంపెనీలు పనికిరాని లేదా చెత్త ఉత్పత్తులను అందిస్తున్నాయి. చూడండి, అదేవిధంగా సమగ్రతను సాధించే మరియు మెరుగైన అవకాశాలను అందించే వ్యవస్థను సృష్టించడం ద్వారా సమస్యను పరిష్కరించాలని నేను కోరుతున్నాను. ఇది ఒక పెద్ద ప్రక్రియ మరియు మేము చాలా డబ్బు, త్యాగం మరియు విమర్శలను భరించవలసి వచ్చింది. అయితే సవాళ్ళు అధిగమించి ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. ఫలితాలు మమ్మల్ని ఆశ్చర్యపరిచాయి మరియు అది నిజంగా సాహసోత్వమైన అడుగు. ఈ విధంగా ఇబ్బందులు ఎన్ని ఎదురయ్యాయో చెప్పడం జరిగింది. మరి రెడ్ సారు తర్వాత ప్రశ్న ఏమడిగా అంటే, ప్రారంభ దశ తర్వాత మీరు ఇప్పుడు కంపెనీని తదుపరి స్థాయికి తీసుకెళ్ళగలరని గ్రహించింది ఏమిటి? ఖచ్చితంగా మీ క్యాలిబర్ నాయకులు మరియు ఇలాంటి అనుభవాలు కలిగిన వ్యక్తుల నుండి ప్రతిస్పందన మరియు ప్రేరణ ఇచ్చాయి. వారి కాన్సెప్ట్ను చూసినప్పుడు వారు మా వద్ద ఉన్న మోడల్ అవసరమని భావించారు. ఇది మాకు ముందుకు వెళ్ళడానికి బలమైన ప్రోత్సాహాన్ని ఇచ్చింది. భవిష్యత్తు దృష్టి విషయానికి వస్తే, నేను ఐదు నుండి పది సంవత్సరాల్లో ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంలో చూస్తున్నాను. ఎక్కువ మంది వ్యక్తులు మంచి అవకాశాలు, మెరుగైన విద్య మరియు ప్రపంచ భద్రత అనేది ముఖ్యం అన్నమాట. భవిష్యత్తు దృష్టి విషయానికి వస్తే, నేను ఐదు నుంచి పది సంవత్సరాల్లో ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంలో చూస్తున్నాను. తర్వాత మేము పనిచేసే రంగాలలో మంచి చేయాలనుకుంటున్నాము. సాధారణ సాంకేతిక పరిష్కారం మాత్రమే కాకుండా నిజమైన ప్రభావాన్ని చూపాలని మేము కోరుకుంటున్నాము. మేము డిజిటల్ ప్రపంచంలో నిర్దిష్ట ప్రాంతాలను మెరుగుపరచాలనుకుంటున్నాము. అక్కడ ఈ విషయాలను మెరుగ్గా ఉండవచ్చని మేము చూస్తాము. ప్రజలకు చాలా ధన్యవాదాలు మరియు మేము చర్చించిన ప్రతి దాన్ని నేను అభినందిస్తున్నాను. బాటం లైన్ ఏమిటంటే, విద్యా భద్రత లేదా మరే ఇతర రంగంలో అయినా మేము సానుకూల ప్రపంచాన్ని చూపాలనుకుంటున్నాము. మా పని వల్ల ప్రజలను మెరుగైన స్థితిలో ఉండాలని మేము కోరుకుంటున్నాము అని ఇప్పుడు ఈ టెక్నాలజీకి యాష్ సార్ స్పష్టంగా మన onpassive ద్వారా ఏం చేయాలో అనేది చాలా పర్ఫెక్ట్గా చెప్పడం జరిగింది. ఈ విధంగా నిజంగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు జరుగుతున్న కార్యక్రమాలను చాలా వివరంగా అనేది నిన్న మీటింగ్లో అయితే వివరించడం జరిగింది.
చూశారు కదా ఫౌండర్స్, మన సార్ గారి ఆలోచనలు, అసలు onpassive పుట్టుక ఎలా ప్రారంభమైందో మరియు కంపెనీలో ఎలాంటి ఇబ్బందులు అనేది ఎదుర్కోవడం జరిగిందో, ఇప్పటి కాలానికి సార్ ఏం కోరుకుంటున్నారో, నిజంగా సార్ కోరుకున్న ఆ వ్యవస్థ అంతా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫ్రెండ్స్ ఇంకా ఎవరన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి చేయండి. Okay, good bye.